ప్రపంచవ్యాప్తంగా డీప్ ఫేక్ కలకలం సృష్టిస్తోంది. చైనాపై దాడి చేయాలి అంటూ ఫిలిప్పీన్స్ దేశాధ్యక్షుడే ఆదేశాలు జారీ చేస్తున్నట్లు వీడియో క్లిప్ సంచలనం రేపుతోంది. మీడియా కథనాల ప్రకారం ఒక వీడియోలో ఫిలిప్పీన్స్ అధ్యక్షుడు ఫెర్డినాండ్ మార్కోస్ జూనియర్ తన సైన్యానికి సూచనలు చేస్తున్నట్లుగా ఉంది. దేశానికి చైనా నుంచి ఏదైనా ముప్పు పొంచి ఉంటే తక్షణమే ప్రతిస్పందించాలని ఆదేశాలు జారీ చేసినట్లు దానిలో కనిపిస్తోంది. దేశానికి హాని జరగడాన్ని తాను సహించలేనని, హక్కులన్నీ రక్షించుకునే విషయంలో రాజీ లేదని ఈ సందర్భంగా వ్యాఖ్యానించినట్లుంది. ఒక యూట్యూబ్ ఛానల్లో ఈ క్లిప్ విడుదలైంది. దానిలో దక్షిణ చైనా సముద్రంలో మోహరించిన చైనా నౌకలకు చెందిన ఫోటోలు కనిపించాయి. ఈ వీడియోపై ఫిలిప్పీన్స్ ప్రభుత్వం తక్షణమే స్పందించింది. ఇది నకిలీదని ప్రజల్ని హెచ్చరించింది. చైనాపై చర్యలు తీసుకోవాలని అధ్యక్షుడు సైన్యాన్ని ఆదేశించినట్లుగా వీడియోలో ఉందని, కానీ అలాంటి ఆదేశాలు ఏవీ జారీ చేయలేదని స్పష్టం చేసింది. అలాగే తప్పుడు సమాచార వ్యాప్తి కట్టడికి చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపింది. దక్షిణ చైనా సముద్రంలో చైనా దూకుడుతో ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో ఈ డీప్ ఫేక్లను సృష్టిస్తున్నారు. లేని వ్యక్తిని ఉన్నట్లుగా చూపించి అతడే స్వయంగా మాట్లాడుతున్నట్లు చేయటం ఈ టెక్నాలజీ సొంతం. కృత్రిమ మేధతో వ్యక్తుల ఫోటోలు, వీడియోలు, ఆడియోల్ని ఏఐ ద్వారా రూపొందిస్తున్నారు. సింపుల్గా చెప్పాలంటే అచ్చం వేరే వ్యక్తికి డూప్ సృష్టించటం ఈ టెక్నాలజీతో సాధ్యమవుతోంది. క్రియేటివ్ ఎంటర్టైన్మెంట్ కోసం తెచ్చిన డీప్ ఫేక్ టెక్నాలజీ తప్పుదారి పడుతోంది. ఇటీవల మన దేశంలో వైరల్గా మారిన డీప్ ఫేక్ ఫోటోలు, వీడియోలు సినీతారలు, సెలబ్రిటీల్ని టెన్షన్ పెడుతోంది.